Lenovo tab M ten plus అండి, six G B RAM, one twenty eight G B. ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే మనం పోస్ట్ అయితే పెట్టింది నేను మనకి ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, యూట్యూబ్ లో కావచ్చు. సో ఈ పోస్ట్ చూసిన తర్వాత మన కస్టమర్ వచ్చేసి పెడన అండి, పెడన మన కృష్ణా జిల్లా పెడన నుంచి ఈ మొబైల్ అయితే సారీ ఈ ట్యాబ్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. పేరు వచ్చేసి అన్నగారి పేరు సయ్యద్ అబ్దుల్ మన్నాన్ గారు. Thank you Abdul గారు, thank you for trusting us. So ఈ మన అబ్దుల్ గారు అయితే ఈ ట్యాబ్ అయితే మన దగ్గర నుంచి కొనడం జరిగిందని పార్సల్ అయితే పెట్టబోతున్నాను డిటిడిసి ద్వారా. Thank you. ఇలా ఎవరికైనా సరే మంచి సెకండ్ హ్యాండ్ మొబైల్ కావచ్చు, ఎవరికైనా కావాలంటే మనకి కాంటాక్ట్ చేయండి. ఎంత దూరమైనా సరే పార్సల్ అయితే పెడతాను. జస్ట్ ఫోన్ పే కొట్టేయండి. లేదు మీ మొబైల్ ఏదైనా సరే అమ్మాలన్నా ఏదైనా మనీ అవసరం ఉండి మనల్ని కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ లో ప్రైస్ అడగండి ఫోటోలు పెట్టిన తర్వాత. ఒకవేళ మనం ప్రైస్ చెప్పిన మనకు చెప్పిన ప్రైస్ మీకు నచ్చినట్లయితే అక్కడ నుంచి పార్సల్ మన షాప్కి పెట్టేయండి. వచ్చిన వెంటనే మీకు నమ్మకంగా ఫోన్ పే అయితే కొడతాడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని అయితే అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇక మన అడ్రస్ వచ్చేసి వైవిఆర్ మొబైల్స్, మార్కండేయ గుడి ఎదురుగా, తాడిపత్రి అండి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Y V R mobiles friends, thank you, thank you all.